ఇక లోకం మీద కొంతమంది బడి పంతులు ఎట తయారయ్యారంటే ఇక సక్కంగా టైంకు రారు, ఎప్పుడు వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు వస్తారు. ఇక పుస్తకాలు బట్టి కూడా పోరగాళ్ళకు చదువు బాగా చెప్పరు అనేది ఈ ముచ్చట బాగా బాగుతుంది సర్కారు వాళ్ళ. కానీ అబ్బా ఈ చదువు పంతులు ఏం చేసిండంటే వామ్మో చెప్పవశం లేకుంటుందో, అంత గమ్మతుంది ముచ్చట. ఇక చూడు. ఇక లోకం మీద అల్లికాయల సందడిలో పెళ్లి మర్చిపోయినట్టు ఉన్న పంతులే ఎక్కువైపోతున్నారు అని ఇక ఈ రకంగా ఈ నోట ఆ నోట పొక్కుతున్న మాట అంతేనానులా. కానీ కొంతమంది మంచి మంచి పంతులే ఉంటారు. ఇక నిన్నయాల వాన ముసుర్లకు నీ పాడైపోను బుడపోరగాలు బడికి పోదామంటే ఓ వర్రెలు వంపులు తెగి రోడ్ల మీద మొత్తం వరదలు వారుతుండే. మరి ఎట చేయాలి, ఏం చేయాలి అమ్మ, మరి వరద వారుతుంది, వాన వస్తుంది, ముసురు పడుతుంది అంటే ఓ కొడుకు పోకుంచెం అత్తి ఇంట్లోనే ఉండు అనే తల్లిదండ్రులు కూడా ఉన్నారు లోకం మీద. కానీ లేదు లేదు, వరదలు వచ్చినా ఏది వచ్చినా ఇగో నేనున్నా మీకోసం, మీ పానానికి నా పానం ఇస్తా అన్నట్టుగా చదువు పంతులు కొమరం భీం జిల్లా ఆసిఫాబాద్లా పెంచికల్పేట వామ్మో జైంద్పూర్లా ఇగో ఈ రకంగా వరదలు వచ్చి మొత్తం రోడ్ల మీద ఏరులై పారుతుంటే పంతులు చూస్తుర్రా, పోరగాళ్ళను భుజం మీద ఎక్కించుకొని బడికి తీసుకుపోయి పంతులు వా చదువు చెప్తున్నట. అమ్మర కొడుక గిసవంటి పంతులు అమ్మా ఇప్పుడే వింటున్నాం కదా అనుల్లా. అంటే బుడపోరగాళ్ళు బడికి రాకపోయినా వాన వంక పెట్టుకొని ఇంటికాడ ఉంటే ఎట్లా చదువు రాదు శాసనం రాదు అని ఇగో ఈ రకంగా భుజాల మీద ఎత్తుకొని పోయి చదువు చెప్తున్నాడు అనుల్లా గీ చదువు పంతులు. ఆహా, ఇక ఈ చదువు పంతులు సంతోషం మాత్రం మెచ్చుకొని మెడల మీద వేసుకుంటున్నారట సోషల్ మీడియా సంగపనులు.
Sir bag bag.
Bag ఏం కాదా
ఏం కాదు సార్.
సార్? పర్సు గిరుసు మంచిగా పెట్టుకున్నారా? నాన్న కొంచెం దొరుకుతుంది అక్కడ కొంచెం వస్తాయి నీళ్ళు లోతుంది. కొంచెం కొంచెం కిందికి రావాలి సార్.
ఇటే రాండి సార్, ఇస్తాను సార్.